హాయ్ వ్యూయర్స్, విషం తాగే వారిని విషకన్యలు, విష పురుషులు అని అంటారు. అసలు విషకన్యలు, విష పురుషులు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు? అసలు విషకన్యలుగా మారడానికి గల కారణాలు ఏమిటి? విషకన్యలుగా మారి ఏం చేస్తారు? ఇవన్నీ తెలుసుకునే ముందు Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జార్ఖండ్ ప్రాంతంలోని ఒక మారుమూల ఒక బస్తీ ఉంది. చూడ్డానికి బస్తీయే కదా అని అందులోకి వెళ్ళడం వరకు ఓకే. వెళ్ళిన తరువాత పొరపాటున కానీ అక్కడ ఉన్న వారిని ఏమైనా అన్నారంటే ఇక అంతే సంగతులు. ఎవరైతే అక్కడ ఉన్న వాళ్ళను కామెంట్ చేశారో వారు కాటికి వెళ్లాల్సిందే. పొరపాటున వాళ్లను ముద్దు పెట్టుకున్నా వాళ్ళకి చావే గతి. ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా అనే అనుమానం, సందేహం మీకు రావచ్చు. కానీ అక్కడ ప్రజలు ఆచార సాంప్రదాయాలకు పెద్ద పీట వేస్తూ విషం తింటూ విషం త్రాగుతూ బ్రతుకుతున్నారు. మార్నింగ్ టిఫిన్లోకి విషం లేకుంటే ఈ టిఫిన్ టేస్ట్గా లేదు అంటారు. ఆఫ్టర్నూన్ లంచ్లో విషం లేకపోతే వాళ్లకు ముద్ద దిగదు. మనం వాటర్ తాగినట్లు వాళ్ళు పాము విషం త్రాగుతారు. ఎందుకలా అంటే మా వంశ ఆచారం, మేము చిన్నతనం నుండి విషం తింటున్నాము, త్రాగుతున్నాము అంటూ చెప్పుకొస్తారట అక్కడ మనుషులు. వామ్మో, వీళ్ళు ఎవరి జోలికి అంత సులువుగా వెళ్ళరు, వీళ్ళ జోలికి ఎవరైనా వస్తే వదలరు. అసలు ఈ విష కన్యలు, విష పురుషులు ఎప్పటి నుండి ఉన్నారో అంటే రాజుల కాలం నుండి ఈ విష కన్యలు, విష పురుషులు ఉన్నారని చెప్పవచ్చు. ఒకసారి రాజుల కాలంలోకి వెళ్తే పక్క రాజ్యాన్ని గెలవడం కోసం అన్ని వేళలా ధర్మ మార్గాల్లో గెలవలేం. అటువంటి కష్ట పరిస్థితుల్లో కొంతమంది ఇచ్చిన సలహా మేరకు విషకన్యలను తయారు చేయడం మొదలుపెట్టారు. అందమైన ఆడపిల్లలను చిన్నతనం నుండి వాళ్ళ చేత విషం తాగించి వాళ్లకు కాస్త వయసు వచ్చాక సమయం చూసుకొని పక్క రాజ్యం యొక్క సమాచారాన్ని తెలుసుకోవడం కోసం పంపేవారు. అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే పర్వాలేదు, అలా జరగని పక్షంలో విషకన్యలను రంగంలోకి దింపేవారు. విషకన్యలను తాకిన వెంటనే ఎంతటి రాజైనా మంత్రైనా మృతి చెందడం ఖాయం. ఇలా పూర్వమే విషకన్యలను, విష పురుషులను తయారు చేసేవారట. అలా వచ్చిందే ఈ విష పురుషుల వంశం. మొత్తానికి అలాంటి విషకన్యలు, విష పురుషులు ఉన్నారంటే నమ్మి తీరాల్సిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని దుఃఖాన్ని కలిగిస్తాయి. అలాంటి వాటిల్లో ఈ విండ్ చైమ్స్ ఒకటి. ఫెంగ్ చూయ్ ప్రకారం విండ్ చైమ్స్లో ఉన్న రాడ్ల సంఖ్య కూడా పరిగణంలోకి తీసుకోవాలి. రాడ్ల సంఖ్య 5 ఉంటే ఆరోగ్యానికి, 7 ఉంటే